దేవ వాళ్ళ ఇంటికి అయితే ఒక అతను అయితే వచ్చి ఈ సంతకాలు దీని మీద పెట్టండి అని చెప్పేసి అయితే ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు 10 లక్షల కోసం ఇల్లుని ఖాళీ చేయమంటారా అని చెప్పేసి అయితే కోపంగా దేవా అయితే దగ్గరికి వచ్చి నువ్వు ఇంటి నుంచి బయటికి పదరా అని చెప్పేసి అయితే వచ్చిన అతని మీదన షర్ట్ పట్టుకొని బయటికి అయితే గంటపోతూ ఉన్నాడు అనమాట. ఆగరా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్నేమో దేవా షర్ట్ పట్టుకొని ఇసిరేసాడనమాట. ఇసిరేస్తే నువ్వు కానీ అతని మీద చేయి వేస్తే నా మీద ఒట్టే అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అనేసరికి చాలా కోపంతో వార్నింగ్ అయితే ఇచ్చాడనమాట. ఆ మాటతో దేవా అయితే తగ్గి ఓ షర్ట్ అని చెప్పేసి అయితే తల కొట్టుకుంటూ ఉన్నాడనమాట. అప్పుడు వాళ్ళ నాన్న శ్రీరంగ ఏమో ఇవ్వండి ఎక్కడ సంతకాలు పెట్టాలి అక్కడ సంతకం పెడతాను, ఇల్లు రాసి ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అతని దగ్గర ఉన్న పత్రాలను అయితే తీసుకొని వాళ్ళ నాన్న అయితే సంతకం పెట్టబోతూ ఉంటున్నాడు అనమాట. అంతలోగా మిథున ఏమో కొంత డబ్బు పట్టుకొని గేట్ నుంచి లోపలికైతే వస్తూ ఉంటుందన్నమాట. అంతలోగా అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య అయితే సంతకం పెట్టడానికి రెడీ అవుతూ ఉన్నాడు. ఆగండి మావయ్య అని చెప్పేసి అయితే మిథున ఏమో వాళ్ళ మావయ్య అయితే పిలుస్తూ ఉంటుందన్నమాట. డబ్బులు పట్టుకుంటూ వస్తుందన్నమాట. వస్తుంటే అందరూ కూడా చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉన్నారు, ఏంటి డబ్బు తీసుకొచ్చింది అని చెప్పేసి అయితే వాళ్ళ మావయ్య అలా చూస్తూ ఉండిపోయారు అనమాట. వాళ్ళ మావయ్య అండ్ దేవాలందరూ కూడా. If you like this video.